హాయ్ అండి, హలో అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వచ్చి 11th day Vinayaka నిమజ్జనం కదండి. ఇలా మా వీధి రోడ్లో వినాయకుడిని తీసుకెళ్తున్నారు కలపడానికి. జస్ట్ ఒక క్లిప్ తీసి మీతో యాడ్ చేస్తున్నాను అనమాట. మీరు కూడా చూస్తారని చెప్పేసి దండం పెట్టుకుంటారని. సో తప్పకుండా చూసి దండం పెట్టుకోండి. అలాగే ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. సో ఆ సౌండ్లకి, ఆ సాంగ్స్కి, ఆ డీజేకి కూడా అందరూ మేము బయటకు వచ్చేసాం అనమాట. బయటకు వచ్చేసి నేను, హస్బెండ్ అందరూ చూస్తున్నాము. సో చాలా అదొక ఫీల్ అనమాట, బాగుంటుంది కదా డీజే సౌండ్ కానీ. అసలు మనకి కూడా సౌండ్ వింటే మనకి కూడా డ్యాన్స్ వేయాలనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంత బాగా జరుగుతుంది, చాలా బాగా చేస్తారు. సో దేవీ నవరాత్రులు అయితే మా అమ్మగారు వాళ్ళ ఇంటి దగ్గర బాగా జరుపుకుంటారు. సో వీలైతే ఈసారి మేము అక్కడికి వెళ్ళినప్పుడు వీడియో కంపల్సరీ పోస్ట్ చేస్తాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి చిన్న support ఇవ్వండి నాకు. సో అదేవిధంగా అయిపోయిన తర్వాత ఇలాగా మా ఇంటి లోపల అనమాట ఇవి. సో మొక్కలు చూపిస్తున్నాను. ఇది వచ్చి ఒక వే అనమాట. సో నేను మేనగోడలు ఒక చిన్న హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్తే అక్కడ వ్యూ బాగుందని చెప్పేసి తీశాను. కోనసీమ కదండి, అంతా కూడా కొబ్బరి చెట్లతో నిండిపోతుంది. అంతా గ్రీన్ గ్రీన్గా పచ్చని వాతావరణం, మంచి చల్లని వాతావరణం, చాలా బాగుంటుంది అనమాట. మా సైడ్ వచ్చేసి చాలా కూల్గా ఉంటుంది, ప్రశాంతంగా కూడా ఉంటుంది అనమాట. సో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. ఇక్కడ పేర్లు అవి చూసి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. Thank you, thanks for watching అండి. please subscribe చేయండి. ఇలాంటి చిన్న చిన్న mini vlogs అన్నీ కూడా మన వీడియోలో వస్తూ ఉంటాయి. సో తప్పకుండా support చేయండి. ఇలా వెళ్తూ ఉంటే ఎప్పుడో పెద్ద పెద్ద పెంకుటిల్లు ఉంటాయి. చిన్నప్పుడు మేము చూసినటువంటి పెంకుటిల్లు ఉంటాయి. అవి చూస్తే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే అప్పటి ఉన్న పెంకుటిల్లు అనేవి చాలా స్ట్రాంగ్గా, చిన్న పెంకుతో చాలా పెద్ద లోగిలుగా ఉండేవి అనమాట. సో అదేలాగే నాకు రోడ్డు కూడా నచ్చింది. మంచి పక్కన రోడ్డు పక్కన అటు సైడ్ ఇటు సైడ్ ఒక పక్క వచ్చేసి మంచిగా చిన్న కాలువ ఉండి పక్కనంత కొబ్బరి చెట్లు అనమాట. అందుకనే వీడియో చేశాను. బట్ మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది, ఎందుకంటే చూసుంటారు అంతా కూడా. చూడండి, కొబ్బరి చెట్ల వాతావరణం అన్నమాట ఇదంతా. పక్కన వచ్చేసి కాలువ, చాలా బాగుంది ప్రశాంతంగా. ఈవినింగ్ టైంలో కనుక ఇలా బండి మీద సరదాగా అలా వెళ్తూ ఉంటే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఎలాంటి బాధలున్నా ఎలాంటి ఇబ్బందులున్నా కూడా అన్నీ కూడా మర్చిపోతాం అనమాట. సో మీకు కూడా ఇలాంటి వాతావరణం కానీ మీ చుట్టుపక్కల ఉంటే ఈవినింగ్ సరదాగా మీ పిల్లల్ని తీసుకుని చక్కగా వెళ్ళండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఎప్పుడు పిల్లల్ని అలాగే ఇంట్లో పెట్టుకుని అలా కూర్చోవటం వల్ల వాళ్ళకి బయట వాతావరణం ఎలా ఉంటుంది అనేది కూడా తెలియదు. సో అప్పుడప్పుడు మీకు దగ్గరలో ఉన్న ఇలాంటి గ్రీన్గా ఉన్నటువంటి మంచి ప్లేసెస్ ఏమైనా ఉంటే కనుక అప్పుడప్పుడు జస్ట్ బండి మీద అలాగ రెండు రెండు రౌండ్లు వేస్తూ ఉంటే కనుక వాళ్ళకి కూడా మైండ్ సెట్ అనేది చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట.
సో ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా బాగుంది. నాకు వ్యూ అయితే మీకు సరిగ్గా కనిపించకపోవచ్చు. సో తప్పకుండా లైక్ చేయండి, ప్లీజ్ చిన్న support చేయండి. Thank you, thanks for watching అండి. Bye bye.